ఏడడుగుల బంధం Part 163 రచన మీనాకుమారి గారు. వీడియో చూసే ముందు తప్పకుండా లైక్ చేయండి. దేవా గీతిక కాలుకి బామ్ రాస్తూ ఉన్నాడు. అబ్బా అక్కడ కాదు ఇక్కడ అంటూ, ఇక్కడ కాదు అక్కడ అంటూ కాసేపు గీతిక కవ్వించి చూపులతో పాలరాతి లాంటి తన శరీరాన్ని ఎక్సర్సైజ్ చేస్తూ దేవా మనసులో దృశ్య రూపంగా నిలుస్తూ ప్రేమాలలు సృష్టించింది. అమ్మో మీ ఆడవాళ్ళ దగ్గర ఎన్ని టెక్నిక్స్ ఉంటాయే, తప్పదు ఇక లొంగిపోయింది నా శరీరం పూర్తిగా అని మనసులో అనుకుంటూ గీతికను దగ్గరకు తీసుకున్నాడు దేవా ప్రేమగా. అందంగా ఆనందాలు పంచుకున్నారు. హాయిగా అలసిపోయారు. గీతిక దేవా ఛాతి మీద వెంట్రుకలను చిన్నగా లాగుతోంది. అబ్బా ఏమిటి అంటూ దేవా నిన్ను అంటూ ఉన్న దేవా పెదవులను తన పెదవులతో కలిపేసి తీయని తేనెల ముద్దులు పెట్టింది గీతిక. సారీ అండి, వెబ్ సిరీస్ లాగా ఏదో లైఫ్ని ఒక మూసలో బోర్ కొట్టకుండా ఆనందంగా ఎంజాయ్ చేయాలి, ఒకరికొకరు పోటీ పడాలి, భార్యాభర్తల బంధానికి ఉన్న విలువలు మరింత పెంచుకోవాలి అనుకొని చేసే చిన్న ప్రయత్నం వెబ్ సిరీస్ అని మొదలు పెట్టాను అంతే. కోపం వచ్చిందా అంటూ దేవా కళ్ళలోకి చూస్తుంది. ఎలా వస్తుంది, ఇంత అరవిచ్చిన గులాబీ వంటి అందం తేనెల మకరందాన్ని చిందిస్తూ పెదవులకు అమృతాన్ని అందిస్తుంటే హహా ఎలా అనిపిస్తుంది అన్నాడు దేవా కైపుగా గీతిక ముఖంలోకి చూస్తూ. మరి మీ అమ్మగారికి చెప్పారు అనుకున్నాను అన్నది గీతిక దేవా ఛాతి మీద వెంట్రుకలను మళ్ళీ లాగుతూ. అబ్బా ఏమిటి పని అన్నాడు దేవ. గుర్తుంటుందని గిచ్చి జోలపాట పాడాలి అంటారు పెద్దలు అని కొంటెగా కన్ను కొట్టి నవ్వింది గీతిక. అమ్మో నువ్వు మామూలు రాక్షసివి కాదు, బాగా తెలివితేటలు నేర్చుకున్నావు. కడుపులో ఉన్నవారు పెద్ద ముదురులే అవుతారు నాకు తెలిసి. ఇన్ని తెలివితేటలు వాళ్ళ అమ్మకు ముందే నేర్పిస్తున్నారు అంటూ నవ్వేశాడు దేవ. మీరు అత్తయ్య గారికి నా మీద చెప్పారేమో అని భయపడ్డాను అన్నది గీతిక నవ్వుతూ. నేను చెప్పలేదు భార్యామణి, నీతోనే చెప్పించాను. ఎలా ఉంది మా వెబ్ సిరీస్, కొత్తగా మొదలు పెట్టాము అంటూ నవ్వాడు దేవ. అమ్మో నాకు తెలుసు, ఇవన్నీ బావగారు మీకు నేర్పిన సంసారంలో సరిగమలు తెలుసు తెలుసు అన్నది నవ్వుతూ గీతిక. అల్లరి ఉండాలి, హద్దులు దాటకూడదు, మొండితనం ఉండాలి, మూర్ఖంగా ఉండకూడదు. భార్యాభర్తలు ఇరువురు ఒక్కరే అన్న విషయాన్ని ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. అలా ఎప్పుడూ నిన్ను నా గుండెల్లో దాచుకునే నేను నీ గురించి మా అమ్మకు ఎలా చెబుతామని, ఇద్దరం వేరు కాదు కదా అన్నాడు దేవ. నేను కూడా మిమ్మల్ని ఒక్క 10 రోజులే ఇబ్బంది పెట్టాలి అనుకున్నాను, కానీ 2 రోజులకే నా పని సమాప్తం చేశారు అన్నది గీతిక నవ్వుతూ. వెబ్ సిరీస్లో ఎటువంటి లైవ్ ప్రోగ్రాం ఎవరూ ఇవ్వరు కదూ అంటూ గీతిక వైపు చూశాడు దేవా కళ్ళు చిలిపిగా కదుపుతూ. అయ్యో అనుకుంటూ నైటీకి ఉన్న ఫ్రంట్ హుక్స్ చూసుకొని అల్లరివాడ అన్నది నవ్వుతూ గీతిక. చిన్న పిల్లాడిలా మారిన నాకు నిజంగానే అమృతం రుచి తగిలిందేమిటో అన్నాడు దేవ. వెంటనే ల్యాప్టాప్లో ఓపెన్ చేసి ప్రెగ్నెన్సీ స్పెషల్ పేజీ తీసి చదివాడు తనకున్న అనుమానాన్ని తీర్చుకోవడానికి. ఓ నిజమే, కొందరిలో ఫిఫ్త్ మంత్లోనే వస్తాయి అమృతపు దారాలు అని నవ్వుతూ చెప్పాడు దేవ. కానీ ఇక ఆ విషయంలో జాగ్రత్త ఉండాలట. ఇక కొన్నాళ్ళు సెలవు ఈ బంగారు కలశాలకు అంటూ నైటీ ఫ్రంట్ హుక్స్లను పెడుతూ ఉన్నాడు దేవ. అబ్బా, నాకేదో తెలుసుకోవాలన్న భయమే లేదు. ప్రతి ఒక్కటి కూడా మీరే తెలుసుకొని చెబుతారు. నిజంగా చాలా అదృష్టం నాది అన్నది గీతిక నవ్వుతూ. అవును, అన్ని తెలివితేటలు నేర్చుకుని నా మీదే ప్రయోగిస్తున్నావుగా అల్లరి పిల్లవు అంటూ నవ్వాడు దేవ. చిలిపి కోరిక మళ్ళీ తరుముతోంది కానీ మితిమించిన అలసట గీతికకు తగదు అన్న విషయం దేవాకు తెలుసు. ఆమె అలవోకగా లొంగిపోతున్న దేవాకు తన లిమిట్స్ తెలుసు. అవును, ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు కొన్ని జాగ్రత్తలు అవసరం, సున్నితత్వం కూడా అవసరం. మితిమీరిన ఉత్సాహాలు పనికిరావు అన్న సంగతి ప్రతి దంపతులు తెలుసుకోవాల్సిన విషయాలు అని దేవా తన భార్యకు చెబుతూ ఉన్నాడు. మరి నాకే కావాలి అనిపిస్తుంది. మరి అది ఎలా అన్నది గీతిక. మనసుకు ఉత్సాహమే ఉంటుంది. చెప్పాలంటే కొందరికి ఆ సమయంలో కోరికలు ఎక్కువ కూడా ఉంటాయట అమ్మాయిలకు. కానీ శరీరానికి అలసట తెలుస్తోంది. అది నాకు తెలుస్తూ ఉంటుంది. నా బేబీని ఇబ్బంది పెట్టను నేను ఎప్పుడు అంటూ గీతిక పొట్ట భాగాన్ని చక్కటి బేబీ ఆయిల్తో మసాజ్ చేస్తూ ఉన్నాడు చాలా శ్రద్ధగా దేవ. ఆ మసాజ్ కూడా ఎలా చేయాలి అని వివరం తెలుసుకొని మరీ జాగ్రత్తగా చేస్తున్నాడు. నెలలు పెరిగే కొలది పొట్ట పొడిబారినట్లు కాస్త ఇరిటేషన్గా దురదలు కలిగినట్లు ఉంటుంది. ఆ సమయంలో బేబీ ఆయిల్ వాడితే అంత ప్రాబ్లం ఉండదు అన్న సంగతి తెలుసుకొని ఆ పని చేస్తున్నాడు దేవ. సరసానికి స్వాగతాలు పలికే ముందే చక్కటి ఫ్రూట్ జ్యూస్ తయారు చేసి ఉంచాడు. వెంటనే తీసుకువచ్చి గీతికతో తాగించాడు బాధ్యతగా. మీరు నాకు భర్త కావడం నా అదృష్టం అన్నది గీతిక కళ్ళల్లో నీళ్లతో దేవా వైపు చూస్తూ. తప్పుని కూడా ఒప్పు దృష్టితో చూసి నాలో ఉన్న తెలియని తత్వాన్ని గమనించిన మీలాంటి భర్తలు ఎంతమందికి ఉంటారు? ఏమీ లేకపోయినా చిన్న చిన్న అనుమానాలతో సంసారాలు నాశనం చేసుకునే వారిని చూస్తూ ఉన్నాను నేను. కానీ దైవం లాంటి భర్త నాకు దొరికారు. అందుకే నాలో అల్లరి, చిలిపితనం, వెబ్ సిరీస్లు చేసే ధైర్యం అన్నీ వచ్చాయి. అంతా మీ ప్రేమ మహత్యం అంటూ చెప్పింది గీతిక. నువ్వు నా ముద్దుల మరదలవి అంటూ గీతిక నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు దేవ ఎంతో ప్రేమగా. నిజమే, అరమరికలు.
లేని దాంపత్యంలో ఇలాంటి చిరు అలకలు, చిట్కాల ప్రేమలు, అల్లరి ఆటలు అత్యంత సహజం. అన్నిటికన్నా ప్రేమ ఎక్కువగా ఉన్నప్పుడు ఏదీ తప్పు కాదు. ప్రేమ లేనప్పుడు అది నిజం కాదు. జుట్టు మొత్తం చిక్కుబడిపోయింది గీతిక. ఏమైంది అంటూ గీతిక పొడుగాటి నొక్కుల జుట్టును సరిగ్గా చూశాడు దేవ. ఈ చెయ్యి ఆ అబ్బా పైకి లేవడం లేదు, నొప్పి చేస్తుంది అన్నది గీతిక. ప్రెగ్నెన్సీ టైంలో కొంతమందికి ఒళ్ళు వస్తూ ఉంటుంది. అటువంటి వారికి బాడీ పెయిన్స్ ఉంటాయి. ఆ నొప్పితో బాధపడుతుంది ప్రస్తుతం గీతిక. అది గమనించాడు శ్రద్ధగా. జడ వేసుకునే గీతిక అలా ఉండడం వల్ల తెలిసింది దేవాకు. ప్రతి విషయాన్ని కూడా శ్రద్ధగా పట్టించుకోవాలి మరి. పెద్దలు లేని వేరే దేశంలో ఉన్నారు. దేవా లోపలికి వెళ్ళి హెయిర్ ఆయిల్ తీసుకొచ్చి చక్కగా చిక్కు తీసి గీతికకు అనుకూలమైన విషయాన్ని అడిగి మరి జడ అల్లి పైకి వేసేశాడు. భలే ఉన్నావే జపాన్ సుందరిలా అంటూ ముద్దులు వలికించాడు. ప్రతిరోజు నేను వేసుకున్నప్పుడు మీకు ఇంత ముద్దు రాలేదా అన్నది గీతిక అలుకగా ముఖం పెట్టి. బాబోయ్ లేదు గాని ఇంత పొడగాటి జుట్టు, పైగా నొక్కుల జుట్టు, చిక్కు ఎలా తీసుకుంటారు? నాకు నిజంగా చేతులు నొప్పొచ్చాయి. ఎక్సర్సైజ్ చేయడమే సులభం. ఇటువంటి పనులు చాలా కష్టం. అందుకే ఆడవాళ్లకు భూదేవికి ఉన్నంత ఓర్పు ఉంది అని బిరుదిచ్చారంటారు అని జోక్ చేశాడు దేవ. అవును, జడ వేసుకోవడానికి భూదేవికంత ఓర్పు అన్నారు పాపం అన్నది గీతిక నవ్వేస్తూ. పైకి లే నువ్వు అంటూ శుభ్రంగా ఉండాలి ప్రెగ్నెన్సీలో అంటూ స్నానం చేయమని ఆమెకు సహాయం చేస్తూ స్నానం కూడా ముగించేలా చేశాడు దేవ. అల్లుకున్న ప్రేమ బంధం చిగురించి మొగ్గలు తొడుగుతున్న వేళ ఆనందమైన సంతోషాన్ని అనుభవంలో పొందుతున్నారు గీతిక దేవ. అదే ఏడడుగుల బంధానికి ఉన్న అసలైన అందం. ధరణి రవివర్మకు ఫోన్ చేసింది. ఏంటి శ్రీవారు, మీ పాపను చూసుకోవాలని అనిపించలేదా అంటూ, ఏమో నేను వస్తుంటే ఎన్నో చెప్తున్నావు. ఫ్యాక్టరీ చూడాలి, అమ్మను చూసుకోవాలి, ఇంటిని చూసుకోవాలి, ఇంకా ఏదేదో నీకు సంబంధించి అన్ని పనులు అందరూ చూస్తున్నారు అని చెప్పాక నీకు సంబంధించి అన్ని పనులు నాకు పని ఏమి అన్నాడు రవివర్మ కావాలని నవ్వుతూ, మాటలో కొంచెం చురుకుతనం తగిలిస్తూ. అబ్బో అలిగినట్టున్నారు అబ్బాయి గారు అనుకొని మనసులో నవ్వుకొని పైకి బాగా చెప్పారు. రాత్రి కూడా ఏమీ తినలేకపోయాను. ఇప్పుడు కూడా తినాలని అనిపించడం లేదు అన్నది ధరణి. అమ్మో ఏమిటక్కా అన్నట్లు చిత్రంగా చూసింది శ్రావణి. నోటి మీద చెయ్యి అడ్డం పెట్టుకొని ఉండవే అంటూ సైగ చేసింది ధరణి. పాపాయికి పాలు చాలలేదు అని నన్నే నిందిస్తున్నారు అందరూ. మిమ్మల్ని చూడకపోతే నాకు తినబుద్ధి కావడం లేదు అన్నది ధరణి. తన మాటలను ప్రేమలో ముంచుతూ అలా ఒక చూపు శ్రావణి వైపు చూసేసరికి బయటకెళ్ళిపోయింది. ఇంకా ఏవేవో ఉంటాయి అక్క బావకు, ఫోన్లోనే అన్నీ అని నవ్వుకుంటూ బయటకెళ్ళింది. అప్పుడే హాస్పిటల్ నుండి వచ్చిన కృష్ణవర్మ అక్కడెవరూ లేకపోవడం చూసి శ్రావణిని వెనక నుండి గట్టిగా హత్తుకున్నాడు. అమ్మో అంటూ పెద్దగా అరిచింది శ్రావణి. ఎవరో తెలియక సడన్గా అలా జరిగేసరికి ఏం జరిగింది అంటూ దుర్గమ్మ గారు వచ్చారు. ఏమైందంటూ దేవిక, సుప్రజ వచ్చారు. అయ్యయ్యో అందరూ వచ్చారు, వదలండి చాలు గాని అన్నది శ్రావణి. ఒక రకమైన లవ్ ట్రాన్స్లోకి వెళ్ళిపోయిన కృష్ణవర్మ గమనించుకొని వదిలేశాడు. నవ్వుతూ హుషారుగా మెట్లపైకి వెళ్ళాడు. కొత్త పెళ్లి కొడుకు పొద్దు మొహం మెరగడు అని దుర్గమ్మ గారు ఒక్కటే నవ్వులు, బుగ్గలు నొక్కుకుంటూ, నువ్వు పైకి వెళ్ళవే తల్లి, చచ్చిపోతున్నాము, ఏవేవో చూడాల్సి వస్తుంది ఈ వయసులో అని కావాలని నవ్వారు దుర్గమ్మ గారు. ఎప్పుడు ఇలాంటి సన్నివేశాలు కనబడతాయా అని మూలనే ఉండి చూస్తూ ఉంటావు ముసలమ్మ, కావాలని బిల్డప్ ఇవ్వకే నానమ్మ అంటూ శ్రావణి దుర్గమ్మ గారి బుగ్గలను చిన్నగా గిల్లి వదిలింది. ఆ పక్కనే ఉన్న ధనంజయ్ గారు, ఇదిగో మనవరాలా, నా పెళ్ళాం బుగ్గలను అలా సాగదీయవద్దు, మీ పనులేవో మీరే చూసుకోండి అని నవ్వుతూ ఉండేసరికి అమ్మో తాతగారు ఇక్కడే ఉన్నారా అంటూ భయపడి పైకి పరిగెత్తింది శ్రావణి. ధరణి వస్తున్నారా రావడం లేదా అంటూ చాలా గారాబంగా అడిగింది. వస్తున్నానులే, ఇప్పుడెవరూ లేరుగా ఇంట్లో అన్నాడు రవివర్మ. ఎవరుంటే మీకెందుకు, మీ పాపాయిని చూడడానికే కదా మీరు వచ్చేది, వేరే సన్నివేశాలు ఏమీ లేవుగా అంటూ కొంటెగా నవ్వింది ధరణి. అవునవును, అటువంటి విషయాలు మాత్రం భలే ఆనందంగా చెప్తారు మీ ఆడవాళ్ళు అని కొంచెం ఒక రకంగా నవ్వి మాట్లాడుతూ ధరణి గదిలోకి వెళ్ళాడు రవివర్మ. ఏమిటి మీరు ఇక్కడే ఉండి మాట్లాడుతున్నారా ఫోన్లో అంటూ నవ్వేసింది. రావద్దు అంటూ ఏవేవో అబద్ధాలు చెప్తున్నావుగా అన్నాడు రవివర్మ అలుకగా ముఖం పెట్టి. నిజంగానే అబద్ధాలు చెప్పాను ఈరోజు. ఏం చేస్తాం, పాపాయి కోసం తినాలి, పాలు రావాలి, భర్త కోసం తినలేదు అని చెప్పాలి, మీరు రావాలి, భార్యలకు తప్పవు ఈ కష్టాలు అంటూ ముఖం బేలగా పెట్టి ఆడవాళ్లకు తప్పవు అబద్ధాలు అంటూ నవ్వింది. లాయర్వి, పైగా అందమైన అబద్ధాలు, అందుకే ఆడపిల్ల పుట్టింది అందాల జాబిలిలా అంటూ నవ్వాడు రవివర్మ. రవివర్మ పాపాయినెత్తుకుని ముచ్చటగా చూసుకుంటున్నాడు. అమ్మకు పాపాయిని ఇంటికెప్పుడు తీసుకువెళ్ళిపోవాలా అన్నట్లు ఉంది అంటూ నవ్వాడు రవివర్మ. అవును, అత్తయ్య గారు మొదటి కాన్పులోనే ఆడపిల్ల పుడితే ఎంతో ఇష్టమని ముందే చెప్పారు. ఇంటికెళ్ళాక నాకు ఒక ప్రత్యేకమైన కానుక కూడా ఇస్తాను అన్నారు అంటూ ఆనందంగా నవ్వింది ధరణి. ఎంత క్యూట్గా ఉందో పాప అని ముచ్చట పడిపోతూ రవివర్మ వైపు చూసి ఆనందంగా నవ్వింది ధరణి. ఆమె ముఖం గర్వంగా వెలిగిపోయింది. కన్న తల్లికి తన బిడ్డ కన్నా మొదటి రోజుల్లో ఎవరైనా బిడ్డను పొగుడుతూ ముచ్చట పడితే ఎంతో ఆనందపడిపోతుంది, మరి ఎంతో గర్వపడిపోతోంది. స్త్రీకి మాతృత్వం కన్నా మించిన గర్వం మరొకటి లేదు అనడానికి ఇటువంటి విషయాలు నిదర్శనం.
కన్న తండ్రికి బిడ్డలు అభివృద్ధిలోకి వచ్చినప్పుడు ఆయన పడే సంతోషం అద్భుతమైనది. నువ్వు ఎప్పుడు మొదలెడుతున్నావు వెబ్ సిరీస్ అంటూ ఒక రకంగా కళ్ళతో చూస్తూ నవ్వుతున్నాడు రవివర్మ. అమ్మో, అన్ని మాటలు వినేశారు, మామూలు వాళ్ళు కాదు మీరు. అందుకే హడావిడిగా ఇంటికెళ్ళిపోయారు. అన్ని విషయాలు అబ్బాయిలు ముగ్గురు మాట్లాడుకున్నారు అని మాకు తెలుసు అన్నది ధరణి నవ్వుతూ. మీకెందుకు తెలీదు అంటూ నవ్వాడు రవివర్మ. దేవిక గారు పలహారాలు తీసుకొని వచ్చారు, తీసుకోండి అల్లుడు గారు అంటూ ఇచ్చారు. రవివర్మ స్నాక్స్ తీసుకొని ఏదైనా మా అత్తగారి చేతి వంట అమృతం అంటూ మెచ్చుకున్నాడు. దేవిక నవ్వుతూ బయటకెళ్ళిపోయింది. అమ్మో, మీ అల్లుళ్ళున్నారే మహాముదుర్లు, అత్తగార్లను పొగుడుతూ అమ్మాయిలను గదిలో ఏడిపిస్తూ ఉంటారు అన్నది ధరణి నవ్వుతూ. మిమ్మల్ని ఒకరు ఏడిపించడమే, మీరు ఆడుకునే ఆటలలో మేమెంత, మీ ఆటల్లో మేము అరటి పండంత, అంతే కదూ అన్నాడు రవివర్మ. మీ చిట్కాలు మీరు అందజేసుంటారుగా మీ తమ్ముళ్లకు, అర్థమవుతున్నాయి మీ మాటల్లోని అర్థాలు అంటూ నవ్వింది ధరణి. ఇంతలో డోర్ కొట్టి లోపలికొచ్చింది శ్రావణి. అక్క, పాపను ఒకసారి టెస్ట్ చేయాలంటున్నారు అంటూ చెప్పింది. కాంపౌండర్ అన్నీ తీసుకొచ్చాడు. కృష్ణవర్మ పాపాయికి టెంపరేచర్ టెస్ట్, జలుబు అన్నీ చూసి గమనించి అంతా బావుంది అని వ్యాక్సిన్ వేశాడు పాపాయికి కృష్ణవర్మ. పాపాయి ఎంతో సుకుమారంగా ఉంది. తెల్లటి పాపాయి చెయ్యి కందిపోయింది. పెదవిని బిగించి కుళ్ళుతూ ఉన్నది. పాపాయిని అలా చూసిన ధరణికి కళ్ళ నీళ్ళొచ్చాయి. సారీ వదినా, చేయాలి మరి తప్పదుగా అన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ. మీ డాక్టర్లకు చాలా ధైర్యం ఉంటుంది. నువ్వు అలా సూది పొడుస్తుంటే నాకు భయం వేసింది అన్నాడు రవివర్మ నిజంగానే ఒక రకంగా ముఖం పెట్టుకుని. తల్లిదండ్రుల దగ్గర ఉన్నప్పుడు బిడ్డకు వ్యాక్సిన్ వేయడం చాలా కష్టమవుతుంది, అది మాకు తెలుసు. కానీ నేనే స్వయంగా చేస్తున్నా కూడా మీరు భయపడ్డారా అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. కాంపౌండర్ నవ్వుతూ ఉన్నాడు. హాస్పిటల్లో అందరికీ మేమే చేస్తాం. డాక్టర్ గారు ఇటువంటి పనులు చేయరు. అసలు పాపాయికి మేము ఎలా చేస్తామో అని ఆయన చేశారు అంటూ నవ్వుతున్న కాంపౌండర్ వేణు వైపు చూసి నవ్వాడు కృష్ణవర్మ. హాస్పిటల్ మొదటి నుండి ఉండే వేణుకి చొరవ ఎక్కువే, అలాగే బాధ్యత ఎక్కువే. అందుకే కాంపౌండర్స్లో వేణు అంటే కాస్త ప్రత్యేకమైన అభిమానం ఉంటుంది కృష్ణవర్మకు. హాస్పిటల్ అందుకే కాంపౌండర్స్లో వేణు అంటే కాస్త ప్రత్యేకమైన అభిమానం ఉంటుంది కృష్ణవర్మకు. హాస్పిటల్లో వేణు ఉంటే ప్రతి విషయం షేర్ చేస్తాడు. చాలా బాధ్యతగా ఉంటాడు. సరిపోయింది, మీరు కూడా అలా పెట్టుకుంటారే ముఖం. పాపాయికి మరి వ్యాక్సిన్ వేయాలి కదూ అన్నది ధరణి. కుల్లి కుల్లి ఏడుస్తున్న పాపాయిని జో నాన్న జో అంటూ రవివర్మ ఎత్తుకొని అంటూ ఉంటే పాపాయి మరింత ఏడ్చింది. వెంటనే ధరణి పాపను తీసుకొని భుజం మీద వేసుకొని కాసేపు బయటకు తీసుకెళ్ళింది పాపాయిని. దుర్గమ్మ గారి దగ్గర పడుకేసింది. మూతి విరిచినట్లు పెట్టి కుళ్ళిపోతున్న పాపాయి వైపు చూసి ఏమైందే అంటూ పలకరించారు దుర్గమ్మ గారు. వ్యాక్సిన్ వేశారు నానమ్మ, అప్పటి నుంచి ఇలా అన్నది ధరణి. కృష్ణవర్మ అక్కడికి వచ్చి ఏమీ కాదు వదినా, కాసేపటికి తగ్గిపోతుంది. కాకపోతే ఒళ్ళు కాస్త వేడొస్తుంది, భయపడక్కర్లేదు అంటూ ఒక సిరప్ ఇచ్చాడు. మొదటి వ్యాక్సిన్ మీ బాబాయ్ వేశారు. తర్వాత పెద్దయ్యాక ఆ విషయాన్ని గట్టిగా అడుగు చిట్టి పాపాయి అంటున్న ధరణి వైపు చూసి నవ్వాడు కృష్ణవర్మ. నిజంగా చందమామలా ఉంది పాపాయి. వెన్నెల్లో చల్లదనమంతా వికసించినట్లు ఉంది పాపాయి ముఖంలో ఎప్పుడు దుర్గమ్మ గారు పొగుడుతూ ఉన్నారు. పాపాయికి వాళ్ళ నాన్నగారి రంగు నీ పోలికలు భలే వచ్చాయి అన్నారు శ్రావణి అన్నారు. శ్రావణి నవ్వుతూ నీ పోలికలు రాలేదు సంతోషం అన్నది నవ్వుతూ. నా పోలికలు నా మనవరాళ్లకొచ్చాయిగా అంటూ ధరణి వైపు శ్రావణి వైపు చూసి నవ్వింది. అందరూ నవ్వుకున్నారు. రోజులు అందంగా గడుస్తున్నాయి. పాపాయికి నామకరణ ఉత్సవం చేయాలి అని నిర్ణయించుకున్నారు. శాంతి ఏమీ రాలేదు, మంచి నక్షత్రంలో పుట్టింది, ఇబ్బంది లేదు అని చెప్పారు దుర్గమ్మ గారు. కృష్ణవర్మ బయలుదేరుతుంటే శ్రావణి నేను కూడా వెళ్ళొస్తానమ్మా, ఇంటి దగ్గర ఎలా ఉందో ఏమిటో, ఇక్కడే ఉంటున్నాము కదూ, ఇల్లు ఒకసారి శుభ్రం చేసి నీటుగా పెట్టుకొని రావాలి. కృష్ణయ్యకు రోజు కృష్ణవర్మ గారు జ్యోతులు వెలిగిస్తున్నారు, కానీ ఇల్లంతా ఒకసారి చూసుకోవాలిగా అంటున్న శ్రావణి వైపు చూసి అమ్మో బుజ్జి బంగారానికి అప్పుడే బాధ్యతలొచ్చేశాయి అని ముచ్చటగా నవ్వుకున్నారు దుర్గమ్మ గారు. అందరూ నవ్వేశారు. ఆడపిల్లలకు అత్తగారింటికి వెళ్ళాక తన ఇల్లు అంటూ ఆ బాధ్యత రావడం అది ఒక అందంగా కనిపిస్తుంది కన్నవాళ్లకు, ఆత్మీయులకు. అదే జాగ్రత్తలు ధరణికి కూడా ఉన్నాయి ఎప్పుడు. రవివర్మకి అవే చెబుతూ ఉంటుంది. అక్కడ జాగ్రత్తగా చూడండి, ఈ విషయాన్ని పట్టించుకోండి, ఆ విషయం అలా చేయండి అని సలహాలు ఇస్తూనే ఉంటుంది. పుట్టింట్లో ఉన్నా కూడా తన ఇల్లు బాధ్యతలు జాగ్రత్తగా ఎప్పటికప్పుడు గుర్తు చేసుకుంటూ లక్షణంగా ఉన్న మనవరాళ్లను చూసి దుర్గమ్మ గారు పొంగిపోయారు. కృష్ణవర్మ దంపతులు తమ ఇంటికి వెళ్లారు. రాధికా నిలయాన్ని ఎంతో జాగ్రత్తగా పని వాళ్ళని పెట్టి శుభ్రం చేయించింది శ్రావణి. ప్రతిరోజు ముగ్గులు వేసుకోవాలి, ఇల్లు కలకలలాడేలాగా చేయాలి. తన అత్తగారు ఉన్నప్పుడు పవిత్ర దేవాలయంలా చూసుకునేవారట రాధికా నిలయాన్ని. తాతగారు ఎప్పుడూ కోడలు గురించి గర్వంగా చెబుతూ ఉండేవారు అని శ్రావణి ఆ బాధ్యతలు తీసుకుంది. ఎప్పుడైనా మధ్యలో రాజశేఖర నిలయానికి వెళ్ళాలి, కానీ తన ఇంటిని ఈ విధంగా వదిలిపెట్టడం మంచి లక్షణం కాదు అని నిర్ణయించుకుంది. రోజులెంతో అందంగా గడిచిపోతున్నాయి. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.